కయీను సర్పానికే పుట్టాడు, ఆదాముకు పుట్టలేదు. అదొక మర్మము, మీకు తెలియట్లేదు. మీకు అర్థమవ్వాలంటే ఆదాము గారి యొక్క వంశావళిలో కయీను గారి పేరు లేదు చూడండి అని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు. ఆదికాండము ఐదో అధ్యాయంలో ఆ ఆదాము గారి యొక్క వంశావళి రాయబడింది చూడండి. ఆదికాండము ఐదో అధ్యాయం మొదటి వచనం, ఆదాము వంశావళి గ్రంథము ఇదే అని రాయబడింది.
గ్రంథం ఇదే. ఇదే. దేవుడు
ఆదాము వంశావళి గ్రంథము ఇదే అని చెప్పిన తర్వాత మూడవ వచనం, ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను.
సృజించి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతుకు దినములు ఎనిమిది వందల ఏండ్లు.
షేతును కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు.
అతడు కుమారులను కుమార్తెలను కనెను.
అతడు కుమారులను కుమార్తెలను కనెను.
ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు.
ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను.
మృతి పొందెను.
ఆరో వచనం, షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషుని కనెను.
షేతు ఏనోషును కనెను. ఏనోషును కన్న తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి
ఎనోషుని కనిన తరువాత ఆ ఇక్కడ ఇలాగ మనం చదువుకుంటా వెళ్తే ఆదాము గారి యొక్క వంశావళిలో ఆదాము గారి యొక్క జ్యేష్ఠుడిగా ప్రథమ కుమారుడిగా ఎవరి పేరు రాయబడింది? ఇక్కడ షేతు గారి పేరు రాయబడింది. మరి షేతు కంటే ముందు ఎవరు పుట్టారు? కయీను పుట్టాడు, అలాగే హేబేలు పుట్టాడు కదా. మరి ఆ కయీను హేబేలు పేర్లు ఈ ఈ వంశావళి గ్రంథంలో లేవు కదా. వాళ్ళు ఏమంటున్నారంటే ఆ పైన ఇరవై ఐదో వచనంలో ఇలా రాయబడింది కదా, ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబేలుకు ప్రతిగా,
కయీను చంపిన దేవుడు నాకు మరి ఒక సంతానం నియమించెనని.
అంటే హేబేలుకు ప్రతిగా ఒక సంతానం అని చెప్పాడు కాబట్టి హేబేలు పేరు వంశావళిలో రాయక్కర్లేదు అని అన్నారు. మరి అక్కడ కయీను పేరు కూడా ఉంది కదా, మరి అంటే కయీను పేరు కూడా రాయక్కర్లేదా వంశావళిలో? రాయకపోయినా కయీను కూడా ఆదాము గారు వంశం వంశావళి అనే కదా అర్థం. అప్పుడు మీరు చెప్పిన మాటను బట్టి, ఈ బ్రన్హామ్ గారు బోధలు చెప్తున్న వారిని బట్టి కయీను పేరు హేబేలు పేరు కూడా రాయలేదు వంశావళిలో. హేబేలు పేరు రాయకపోయినా పర్లేదు, ఆ పైన హేబేలు పేరు ఉంది కాబట్టి అతడు ఆదాము గారు సంతానంగానే లెక్కించవచ్చు అన్నారు. ఆ లెక్కన వస్తే కయీను పేరు కూడా రాసి ఉంది కదా. నేను ఒక మాట చెప్తున్నాను, బైబిల్లో ఈ కయీను హేబేలు యొక్క పేర్లే కాదు వంశావళిలో రాయకపోవటం, ఇంకా చాలామంది పేర్లు రాయలేదు. అది ఈ వేళ చాలామందికి తెలియట్లేదు ఈ విషయం. ఎంతమందికి తెలియట్లేదు? చాలామందికి తెలియని విషయం ఏంటంటే కయీనే మద ప్రథమ సంతానం కాదు. బైబిల్ మనం ఆలోచిస్తే, బైబిల్ మామూలుగా చదువుకుంటా వెళ్ళిపోతే కయీనే ప్రథమ సంతానంగా మనకు అర్థమవుతుంది.
కానీ బైబిల్ పరిశీలనగా మనం చదువుతున్నప్పుడు కయీను కంటే ఇంకా ముందు చాలామంది కుమారులు కుమార్తెలు ఆదాము గారికి ఉన్నట్టే కనపడుతుంది మనకి. ఎలా అంటే దేవుడు ఒక మనిషిని సృష్టించాడు, ఆ మనిషిని నుండే అనేక జనాలను సృష్టించాడని బైబిల్ చెప్తుంది. ఇద్దరు మనుషుల్ని ముగ్గురు మనుషుల్ని సృష్టించలేదు దేవుడు, ఆదిలో ఒక్కనే సృష్టించాడు. ఆ ఒక్కడి నుండి అనేక మంది ప్రజల్ని, జాతులు అని సృష్టించాడని బైబిల్ మనకు తెలియపరుస్తుంది. కనుక ఆ లెక్కను మనం చూస్తే కయీను కంటే హేబేలు కంటే ఇంకా ముందు చాలామంది పుట్టారు ఆదాము గారికి. వాళ్ళ పేర్లు బైబిల్ గ్రంథంలో లేవు. ఎలా చెప్తున్నారండి మీరు అని అంటారా? చూడండి, మీకు నేను చూపిస్తాను. ఆది కాండము నాలుగో అధ్యాయం. నాలుగో అధ్యాయంలో కయీను దేవుడు శపిస్తా ఉన్నాడు హేబేలుని చంపినందుకు. మనకి బైబిల్లో ఏం కనిపిస్తుంది? అవ్వ, ఆదాము, అలాగే కయీను, హేబెలు, ఈ నలుగురే కనిపిస్తున్నారు కదా. ఇక్కడ ఈ ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి ఐదో అధ్యాయం వరకు మనం చదివితే ఈ నలుగురే మనకు కనిపిస్తారు. ఈ నలుగురు పేర్లే ఉంటాయి మనకు బైబిల్లో. అందులో హేబేలు చంపబడ్డాడు. చంపబడినప్పుడు దేవుడు ఏం చేశాడంటే కయీన్ని దేవుడు శపించి, దేవుడు శపించినప్పుడు కయీను అంటున్నాడు ఒక మాట చూడండి, నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం పదమూడో వచనం.
నేడు
అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరనయుందును.
నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశం నుండి నన్ను నీ సన్నిధికి రాకుండా వెలివే దిగులు పడుచు భూమి మీద కావున నన్ను కనుగొని వాడెవడో వాడు నన్ను చంపునని
కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంత కలుగుననెను.
మరియు
మరియు ఎవడైనను కయీనును కనుగొని అతని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు.
అతన్ని చంపకయుండునట్లు వేసెను.
మీకు అర్థమైందా విషయము? కయీను దేవుడు శపించినప్పుడు దేశ దిమ్మరవై నువ్వు తిరుగుతావని దేవుడు చెప్పినప్పుడు కయీను అంటున్నాడు, ఎవడైనా నన్ను కనుగొంటాడేమో. ఎవడైనా ఎందుకు కనుగొంటాడు? ఎవడున్నాడు అక్కడ? ఏమండి, ఎవడు కనుగొంటాడు? ఎవడూ లేడు కదా. ఇంకా మిగిలింది ముగ్గురే కదా, ఆదాము, అవ్వమ్మ, ఈ కయీనే కదా ఉంటారు. ఇంకా ఎవడైనాను నన్ను కనుగొంటాడేమో, వాడు నన్ను చంపేస్తాడేమో అని దేవుణ్ణి అడుగుతాడేంటి? దేవుడు కూడా ఒకవేళ నిజమే, ఎవడైనా నిన్ను కనుగొని చంపేస్తాడేమో, అలాగా నేను చంపకుండా ఉండు, నా నేను నీకు ఒక గుర్తు కూడా వేస్తానని చెప్పి దేవుడు ఒక గుర్తు కూడా వేశాడు అతనికి. అంటే ఎవడైనా చంపుతాడని దేవుడు కూడా అంగీకరించాడు అక్కడ. అంటే దాని అర్థం ఏంటి? అక్కడ చాలామంది ప్రజలు ఉన్నారు. ఈ వాదనంతా అయిపోయిన తర్వాత దేవుడు అతనికి ఒక గుర్తు వేసిన తర్వాత చూడండి పదహారో వచనం, అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలు వెళ్ళి ఏదేనునకు తూర్పున నోదు దేశములో కాపురముండెను.
కాపురముండెను. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి.
కయీను తన భార్యను కూడినప్పుడు, అంటే ఏదేను దేశం అంటే దేశం ఎలా వచ్చింది? అక్కడ మనుషులు ఎలాగొచ్చారు? ఎవడైనాను అన్నాడంటే ఆ ఎవడైనా అనేవాళ్ళు జనాలు ఎలాగొచ్చారు? ఒక దేశం అంటే ఒక మాటలే, కనీసం ఒక యాభైయో వంద ఇల్లులు అన్నా ఉండాలి కదా ఒక దేశానికి. అది ప్రారంభ దినాలు కాబట్టి ఒక చిన్న ఊర్లాగైనా ఉండాలి కదా. ఒక దేశం ఉందంట, మరి కయీనుకి భార్య ఎలా వచ్చింది అంటే కయీను ఉండేటప్పటికి ఇంకా చాలామంది పురుషులు ఉన్నారు, చాలామంది స్త్రీలు కూడా ఉన్నారు. మరి వాళ్ళ పేర్లు ఎవరి పేర్లు అన్నా రాయబడ్డాయా? రాయబడలేదు. వాళ్ళ పేర్లు రాయబడలేదు. మరి ఎవరి పేర్లు రాయబడ్డాయి? షేతు గారి పేరు దగ్గర నుంచి రాయబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, కనుక ఆదాము గారి యొక్క వంశావళిలో కయీను గారి పేరు రాయబడకపోవటం వలన కయీను సర్పానికి పుట్టినట్టు కాదు. అర్థమైందండి? కయీను సర్పానికి పుట్టినట్టు కాదు. ఎందుకంటే కయీను పేరు రాయబ కయీను కంటే ముందున్నటువంటి ఎవడైనను అని సంబోధిస్తున్నాడే ఆ ప్రజల పేర్లు లేవు. ఇలాగ చాలామంది పేర్లు దేవుడు రాయించలేదు. కేవలం కేవలం ఇప్పుడున్న బ్రతుకున్నటువంటి మనమందరము కూడా ఎలా వచ్చాము, ఎవరి నుండి వచ్చాము అని మనం అందరము తెలుసుకోవడానికి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను, కొన్ని ముఖ్యమైనటువంటి వంశావళిని దేవుడు రాయించాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా జలప్రలయంలో ఏమైపోయారండి? వాళ్ళందరూ చచ్చిపోయారు. ఇప్పుడు వాళ్ళ తాలూకు ఎవరు లేరు. జలప్రలయంలో రక్షణ పొందింది ఎవరు? నోవాహు గారు. నోవాహు గారికి షేము, హాము, యాపేతు అని ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు సంతానమే ఇప్పుడు భూమి మీద ఉన్నారు. అంటే నోవాహు గారు కూడా ఎలా వచ్చాడు అని తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇదిగో నోవాహు గారు ఏమో పలానా ఆయనకి పుట్టాడు, పలానా ఏమో పలానా ఆయనకి పుట్టాడని మనకి ఆ వంశావళి క్రమాన్ని ఇస్తూ షేతు గారి దగ్గరికి చేరి చేతు గారు ఏమో ఆదాము గారికి పుట్టారని చెప్పి మనమందరము కూడా ఒక్క ఆదాములో నుండే వచ్చాము అనడానికి ఆదాము గారి యొక్క వంశావళి అక్కడ రాయబడుతూ వచ్చింది. ఆ విధంగా దేవుడు కొంతమంది పేర్లు రాయడానికి ఆయన ఇష్టపడలేదు. అందుచేత కయీను గారి పేరు ఆ ఆదాము గారి యొక్క వంశావళిలో రాయలేనంత మాత్రాన కయీను గారు సర్పానికి పుట్టినట్టు కాదు.